హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి జిల్లా పరిషత్ సమావేశంలో మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బేషరతుగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు, బీసీ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా Z P floor leader Geekuru Ravinder Karimnagar press Bhavan లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి చట్ట సభల మీద, పార్లమెంటరీ విధానం మీద అవగాహన లేక చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నారు. జిల్లా పరిషత్ మీటింగ్లో పరుష పదజాలంతో దూషించడమే గాక నీ అంతు చూస్తానని, ఎన్నటికుండా చంపుతానని బెదిరించిన దానిపై టౌన్ ఏసీపీ నరేందర్ను కలిసి ఫిర్యాదు చేస్తూ చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. బలహీన వర్గాలు బీసీలంటే చులకన భావం అన్నారు. బీసీ నాయకుల పట్ల పరుష పదజాలంతో దూషించడం యావత్ బీసీ సమాజాన్ని కించపరచడమన్నారు. నియోజకవర్గ ప్రజలను గెలిపించుకుంటే కుటుంబ సభ్యులం సామూహికంగా మందు తాగి చేస్తామని బ్లాక్మెయిల్ చేసి గెలిచావని ఎద్దేవా చేశారు. ఉద్యోగాల పేరిట లక్షల రూపాయలు వసూలు చేసి ఎంతో మందిని మోసం చేశావన్నారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ బీఆర్ఎస్ పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకున్నవి కాదా, ఉద్యమకారులను రాళ్లతో కొట్టిన ఉద్యమ ద్రోహివి అన్నారు. నలభై ఎనిమిది గంటల్లో బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే తగిన కార్యాచరణతో గ్రామంలో తిరగనివ్వమని హెచ్చరించారు. ఈ పత్రికా సమావేశంలో D C C youth president Padala Rahul, M D Shukuruddin, cooption member Nagula Kanakaiah Goud, B C సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మాచాల అంజయ్య, మాడుగుల ప్రవీణ్, వేల్పుల అనూష, ఆకుల ఉదయ్, ఎండి అజీం, గునుకుల రాజేశ్వర్ రెడ్డి, తోట సతీష్, చెల్పూరి విష్ణుమాచారి తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా పరిషత్ సమావేశాల్లో జరిగినటువంటి ఒక సంఘటన, హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు సభను ఆటంకపరిచే విధంగా, సభను సజావుగా నడవకుండా చేసే విధంగా తన హీరోయిజాన్ని ప్రదర్శించేటువంటి ఒక సందర్భంలో మేము ఇది జెడ్పీటీసీ సభ్యుల యొక్క చివరి సమావేశం గౌరవ మంత్రి గారు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్తే దానికి బదులుగా నువ్వేందిరా, నీ బతికేందిరా, తూ నీ బతికేంతరా అని చెప్పి నన్ను అమానుషమైనటువంటి ఒక మాటలు మాటల ఏది పరుష పదజాలంతో దూషించినటువంటి ఒక సందర్భాన్ని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. తూ నీ బతికెంత అంటే మేము బీసీ బిడ్డలము, కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళము అంటే బీసీలు అంటే నీకు అంత చులకన, నేను బీసీ బిడ్డగా పుట్టడమే మా పాపమా అంటే ఇవాళ బీసీలు ఎవరైనా కానీ అంత నీచంగా నికృష్టంగా మాట్లాడేటువంటి ఒక ధోరణిలో నువ్వు ఉంటావా?
ఒకసారి కౌశిక్ రెడ్డి గారు మీరు ఆత్మావలోకనం చేసుకోవాలి. మీ స్థాయి ఏందో, మీ యొక్క యాటిట్యూడ్ ఏందో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు తెలిసింది. ఒకసారి నీ బతుకుని చూసుకో నువ్వు వెనుకకు మరి. ఇవాళ బీసీ ఎస్సీలలో ఉండేటువంటి ఒక సెంటిమెంటును క్యాచ్ చేసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి నేను గెలవకపోతే నా శవయాత్ర ఊరేగిస్తారని చెప్పి మా అమాయకులైనటువంటి ఒక బీసీ ఎస్సీ దళిత బహుజన బిడ్డల ఓట్లతోటి ఇవాళ గెలిచినవు. గెలిచి వాళ్ళ మీదనే నీచ నికృష్టమైనటువంటి ఒక పదజాలంతో దూషిస్తున్నావు. ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా రెండు మూడు సంఘటనలు జరిగినాయి. ఇక ముందు మేము ఎట్టి పరిస్థితిలో ఈ తెలంగాణలో ఉండబడేటువంటి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవాళ దళిత బహుజనులందరూ కూడా నిన్ను చీల్చి చెండాడతామని చెప్పి ఒక సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.